ఈరోజు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం కేంద్రంలో మన కన్జ్యూమర్ ఫోరం ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినందుకు గాను చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ప్రజలకు సేవ చేయడం అనేది మానవ ధర్మం. ధర్మానికి మించింది వేరే ఏం లేదు. సేవ అంటే ఎట్లా అంటే కల్తీ లేనిది. ఎలాంటి కల్తీ లేకుండా, కల్మషం లేకుండా ఉన్నప్పుడే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ఇంట్లో ఎంత కష్టపడ్డా మనం కడుపు కోసమే అనేది, మనం మానవ సేవే మాధవ సేవ అనే తత్వంతో మనం ప్రజల్లోకి వెళ్ళిపోవాలనే ఆలోచన ప్రతి ఒక్క ప్రజ ప్రజల్లో ప్రతి ఒక్కరు కూడా ఏం కావాలంటే మనం ఓన్లీ కన్జ్యూమర్ ఫోరం వాళ్ళు మాత్రమే చేస్తారు, వీళ్ళతోటే అవుతుంది అనేది కాకుండా ప్రతి ఒక్క ప్రజ ప్రజలు దీన్ని కల్తీని అరికట్టే విధంగా ప్రజలు, ప్రభుత్వాలు ఏకమైతే కానీ ఈ కల్తీని అరికట్ట అరికల ప్రతి సహకరించినప్పుడే నిజమవుతుంది. ప్రతి ఒక్కరు సహకరించాలి. సహకరించేటట్టు పబ్లిక్లోకి మేము కూడా మాకు తోచినంతగా మేము తీసుకెళ్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మన కవి జయరాజ్ గారు మరియు జస్టిస్ చంద్రకుమార్ గారు, మన consumer forum South India president Simple Rathod, state president Ambu Rathod, అధికార ప్రతినిధి కొత్వాల్ దయానందన్న మరియు యాదన్న, ఏకాంబరం గారు, లక్ష్మణన్న మరి మరియు నాయని కృష్ణ, బాసంగారి వంశీధర్, అంబట్పల్లి ఈశ్వర్, భాస్కర్, శ్రీకాంత్ వీళ్ళందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా పాల్గొని విజయవంతం చేసినారు. వాళ్ళ యొక్క కర్తవ్యం ఏంటంటే ప్రతి జిల్లాలో కల్తీ గురించి నివారించడానికి ప్రతి ఒక్కరు వాళ్ళ కృషి చేస్తూనే ఉన్నారు. వాళ్ళను అబ్జర్వ్ చేస్తూ ప్రతి రోజు నేను వాళ్ళను మోటివేషన్ చేస్తూనే ఉన్నాను. నేను కూడా నాకు వీలైనంత వరకు పబ్లిక్లో ఉంటాను కాబట్టి ప్రతిరోజు పబ్లిక్లో నేను ఏదో విధంగా వాళ్ళకు మోటివేషన్ చే రైతులకు ఎరువుల విషయంలో, మన విత్తనాల విషయంలో మోటివేషన్ చేస్తున్నాను. ఫుడ్ తినే విధానాన్ని అవగాహన కలిగిస్తున్నాను. ప్రతి దాంట్లో ఒక ఆవు, జెర్సీ ఆవు, ఒక ఆవుకు ఇంజక్షన్ ఇచ్చినట్టయితే పద్నాలుగు లీటర్ల పాలు ఇస్తుంది. అవి తాగితే మనకి ఎంత ఫాయిదా అనేది ప్రతి ఒక్కరూ అవగాహనతో మార్కెట్లో పాలు తీసుకోవాలనేది ప్రతి ఒక్కరు గ్రహించాలి. అవి తాగినట్టయితే మనిషికి క్యాన్సర్ వస్తుంది. ప్రతిదీ తెలిసి కూడా మనం తప్పులు చేస్తున్నాం. అలాంటివి సరిదిద్దుకోగలిగి మనము నేచురల్గా అలవాటు పడ్డనాడే నవ సమాజం నిర్మా నిర్మాణం అవుతుందని నా యొక్క మనవి. ఓకే.